హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి దేవా వస్తాడు కదా మధు వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మ్యాడీతోటి ఒక్కసారి మాట్లాడండి అంకుల్, మీరిద్దరూ కలిసి మాట్లాడుకుంటే కదా మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ పోయి చక్కగా మీరు అసలు మ్యాడీ ఈ తప్పు ఎందుకు చేశాడు, వరుణ్కి లోహితకి పెళ్ళి ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి ప్లీజ్ అంకుల్ మీ ఇద్దరు కలిసి ఒకసారి మాట్లాడుకోండి అనగానే దేవా కూడా సరేనంటాడు కదా. కాబట్టి ఇంకా మధు వాళ్ళ ఇంటికి వస్తాడు. దేవా మ్యాడీని అడుగుతాడు కదా, మ్యాడీ నేను నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అనగానే, లేదు నాన్న మీరేం మాట్లాడాలనుకుంటున్నారో నాకు తెలుసు, కాబట్టి అందరి ముందే మాట్లాడండి అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటే మధు మ్యాడీని పక్కకు తీసుకుని వెళ్ళి అర్థమయ్యే విధంగా అన్నీ చెప్తుంది. అంకుల్ గారు ఇంత కష్టపడి నీకోసం పనులన్నీ పక్కన పెట్టుకొని మాట్లాడాలని వస్తే నువ్వు అలా అనటం తప్పు కదా, ఎవరికైనా పేరెంట్స్కి పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది కదా, తప్పు మ్యాడీ, కాబట్టి నువ్వు మీ నాన్నగారితో మాట్లాడు అనగానే మ్యాడీ సరేనని చెప్పేసి దేవా మ్యాడీ పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు. దేవా మధు మీద పీకల్లోతు కోపంగా ఉంటారు. ఎందుకంటే నేను చెప్పినా కూడా మాట్లాడటానికి రానటువంటి మ్యాడీ మధు చెప్పగానే వచ్చాడు అని చెప్పి కొంచెం కోపంగానే ఉంటాడు. మొత్తానికి ఏదైతే అదేమైంది, దేవా అయితే ఒప్పేసుకుంటాడనమాట మ్యాడీని, వరుణ్ణి, అలాగే లోహితాని ఇంటికి తీసుకొని వెళ్ళటానికి. ఇంకా అలాగే ఎవరు బట్టలు వాళ్ళు సర్దుకొని వచ్చేసేయండి, మనం బయలుదేరదాం అని చెప్పేసి దేవా చెప్తూ ఉంటే లోహిత అంటుందన్నమాట, నా బ్యాగ్ ఎప్పుడో సర్దేసి పెట్టుకున్నాను, నా బ్యాగు వరుణ్ బ్యాగు సర్దేశాను అంకుల్, మీరు ఎలాగో ఒప్పుకుంటారు, మా ప్రేమను అంగీకరిస్తారు, మా పెళ్ళిని అంగీకరిస్తారు అని చెప్పేసి ఇంటికి తీసుకువెళ్తారు అనేసి నేను ముందే అనుకుని నేను బ్యాగ్ అంతా రెడీగా పెట్టుకున్నాను అనేసి మొత్తానికి రెడీగా ఉంటుందన్నమాట. మ్యాడీ నా బ్యాగ్ సర్దుకుంటాను అనేసి తన రూమ్కి వెళ్తాడు. ఎంతసేపటికి బయటికి రాడనమాట. ఆ మ్యాడీ ఏమో తన బెడ్రూమ్లో ఇంకా అన్ని చిన్ని బొమ్మని, ఇంకా అలాగే మధు జ్ఞాపకాలు ఉంటాయి కదా, వాటిని అన్నీ కూడా చూసుకుంటూ అలాగే బాధపడిపోతూ ఇంకా ఇష్టం లేక సర్దుకుంటూ నిదానంగా ఉంటాడనమాట. ఇంకా దేవా అంటూ ఉంటాడు, మ్యాడీ ఏంటి ఇంకా రాలేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అనేసి అంటూ ఉంటే అంకుల్ నేను వెళ్ళి చూస్తాను, నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పేసి మ్యాడీ ఉన్నటువంటి రూమ్లోకి మధు వెళ్తుందనమాట. మ్యాడీ చాలా బాధగా అన్నీ సర్దుకుంటూ ఉంటే, ఏంటి మ్యాడీ ఇంకా రాలేదేంటి, బయట అందరూ వెయిట్ చేస్తున్నారు అనగానే, నాకు ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లేదు మధు అనేసి మ్యాడీ మధుతోటి చెప్తూ ఉంటే, అవునా వెళ్ళాలి కదా, అక్కడ మీ అమ్మ మీ నాన్న అందరూ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఇన్ని రోజులు అనుకున్నది ఏంటి, మీ అమ్మ మీ నాన్న వరుణ్ లోహిత వాళ్ళ పెళ్ళి ఒప్పుకోవాలి, మీరందరూ కలిసి ఉండాలనే కదా మనం అనుకుంది. మనం అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది కాబట్టి మనం సంతోషంగా ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అది కాకుండా మనం ఎప్పటిలాగే కాలేజీలో కలుస్తాము, అలాగే మీ నాన్నగారు మమ్మల్ని ఇంటికి రమ్మని కూడా చెప్పారు కదా, మేము వస్తుంటాం, మనం అక్కడ కలవచ్చు, మళ్ళీ కాలేజీలో కూడా కలుస్తుంటాం కదా, ఇంకా మనం దూరం ఎక్కడైపోయాము మ్యాడీ, మనం ఎప్పుడు కలుస్తానే ఉంటాం, కాకపోతే నువ్వు ఇక్కడ ఇంట్లో ఉండవు అంతే తప్ప మనం ఎప్పుడు కలిసే ఉంటాం అని చెప్పేసి మ్యాడీకి మధు ధైర్యం చెప్తూ ఉంటుంది. మధు చెప్పిన మాటలు విని మ్యాడీ కూడా సరేనన్నట్టుగా తలూపి, అవును మధు నువ్వు కూడా మాతో పాటు వచ్చేయచ్చు కదా అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు మీతోటి రావాలా? వద్దు వద్దులే మ్యాడీ, ఎందుకంటే మీ అమ్మగారికి నేనంటేనే చాలా కోపం, నన్ను చూడగానే నువ్వు వచ్చావన్న సంతోషం తనకి పోతుంది, ఇంకా నా మీద కోపడుతుంది, ఎందుకు వచ్చిన బాధ గొడవ, తర్వాత వస్తాం చెప్పాం కదా, భోజనానికి రమ్మన్నారు కాబట్టి హ్యాపీగా వస్తాం, నువ్వు మటుకు ముందు ఇంటికి వెళ్ళగానే మీ అమ్మని గట్టిగా హగ్ చేసుకుని సారీ చెప్పు అనగానే అలా ఎందుకు మధు అని చెప్పేసి మ్యాడీ అమాయకత్వంగా మధుని అడుగుతూ ఉంటే, నువ్వు ఇన్ని రోజులు ఇంటికి దూరంగా ఉన్నావు, మీ అమ్మ ప్రేమకు దూరంగా ఉన్నావు, మీ అమ్మ కూడా మీకోసం ఎంతో ఎదురు చూసింది కదా, అలా ఎదురు చూస్తున్న అమ్మని గట్టిగా పట్టుకొని సారీ చెప్తే తన మనసంతా కరిగిపోతుంది, నీ మీద ప్రేమగా ఉంటుంది, నా మాట విను మ్యాడీ అనేసి అనగానే సరే సరే అలాగే చేస్తానులే అని చెప్పేసి హ్యాపీగా ఇంకా మ్యాడీ మధు చెప్పినటువంటి ధైర్యంతో ఇంట్లో నుంచి బ్యాగు లగేజీ సర్దుకొని మొత్తానికి హాల్లోకి వచ్చేస్తాడనమాట. హాల్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. లోహిత మటుకు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలని ఎదురు చూస్తూ ఉంటుంది కదా రాజభోగం కోసం. ఇంకా లోహిత వీళ్ళందరూ రెడీ ఎదురు చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే మ్యాడీ వచ్చేస్తాడనమాట. నేను ఓకే ఇంకా బయలుదేరదామా అనగానే ఇంకా అందరికీ బాయ్లు సీలు జాగ్రత్తలు చెప్పేసుకొని ఇంకా అందరూ బయలుదేరతారు. ఇంకా మధు కూడా చక్కగా మ్యాడీని అందరినీ కారు ఎక్కించాలని అలాగే వస్తూ ఉంటుంది. మధు చాలా బాధగా బయలుదేరుతూ ఉంటుంది మ్యాడీని చూస్తూ. మ్యాడీ ఏమో చాలా చాలా బాధపడుతూ ఉంటాడనమాట మధుని చూస్తూ. ఎందుకంటే ఇంకా మధు వాళ్ళ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు మ్యాడీ. మ్యాడీ తన ఇంటికి తను వెళ్ళిపోతున్నాడు, మాకు దూరం అయిపోతాడేమో అనేసి మధు మొత్తానికి ఒకరి మీద ఉన్న ఒకరికి ఉన్నటువంటి ప్రేమని ఈ విధంగా బాధగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ మొత్తానికి కార్ దగ్గరికి చేరుకుంటారనమాట. ఇంకా కార్ డ్రైవర్ మీరు ఎప్పుడెప్పుడు కార్ ఎక్కితే పోనిద్దామా అనేసి ఆయన వెయిటింగ్లో ఉంటాడు. మొత్తానికి కారు ఎక్కేశారు. ఇంకా అందరూ బాయ్ బాయ్ చెప్పేస్తారనమాట. ఇంకా మ్యాడీ కూడా మధుకి జాగ్రత్త మధు, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా మధు చాలా బాధతోటి దిగులతోటి తన రూమ్కి వస్తుందన్నమాట. వచ్చి ఇంకా అక్కడే మ్యాడీ జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ అలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చంటి అక్కడికి వస్తాడు. ఏంటక్కాయ్ అంత బాధగా ఉన్నావు, అంత దిగులుగా ఉన్నావు, ఏంటి అమెరికా అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడనా, కొంప తీసి మీ ఇద్దరి మధ్య ఏమన్నా సంథింగ్ సంథింగా అనేసి అనగానే, రే చంటి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుంది అసలు, చిన్నపిల్లోడివి చిన్నపిల్లోడిలాగా మాట్లాడు, అంతేగాని ఏంటి ఆ మాటలు అనగానే, ఏముందిలే అక్కాయ్, నీ అమ్మో నువ్వు ఎలా అయితే నాకెందుకులే అక్కాయ్, సంథింగ్ సంథింగ్ అయితే మటుకు నాకెందుకులే అక్కాయ్ అని చెప్పేసి జోక్గా ఆట పట్టిస్తూ ఉంటాడనమాట వాళ్ళ అక్కని. అదిగో చంటి నేను వచ్చానంటే నీకు దెబ్బలు పడితే ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పేసి అనగానే ఇంకా చంటి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పుడు మధు ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటంటే మధుని లోహిత గట్టిగా హగ్ చేసుకొని, నా విషయం గురించి మ్యాడీకి వరుణ్కి చెప్పాలని ట్రై చేసావు కదా, మొత్తానికి దేవుడి దయతోటి నేను ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను. నువ్వు చెప్పినా ఇప్పుడు ఏమీ కాదు, ఇప్పుడు ఏమవుతుంది, నేను పేదింటి దాన్ని అని తెలిసినా వరుణ్ నన్ను అసలు వదిలిపెట్టడు, నేను అనుకున్నదే జరిగింది కాబట్టి నువ్వు ఆ విషయాలన్నీ బయటకు పెట్టి నువ్వు బ్యాడ్ అవుతావు. చూసావా, నేను ఆ ఇంటికి కోడల్ని కాబట్టే కదా ఇంకా ఆ ఇంటికి వెళ్ళగలుగుతున్నాను, అది నా స్థాయి అని చెప్పేసి మధుకి బాగా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది లోహిత. ఆ విషయాలన్నీ గుర్తు చేసుకొని, అయ్యో నేను మ్యాడీకి ఈ విషయాలు చెప్పలేకపోయాను కదా, అయినా కూడా సరేలే, నేను ఇప్పుడు ఎలాగైతే ఏమి ఇప్పుడు దూరం అయ్యాం కానీ ఇంకొన్ని రోజుల్లో దగ్గర అవుతాం. ఎందుకంటే మ్యాడీని వాళ్ళ అమ్మా నాన్నతో కలపాలి అనుకుని నేను చాలా ఎదురు చూశాను, ఎలాగైతే కలపగలిగాను. ఇంకా తను తన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు నేను ఇంకా చిన్నీని అనేసి మ్యాడీకి చెప్పే టైం దగ్గర పడింది కాబట్టి మ్యాడీ ఇంకా నేనే చిన్నీని అన్న విషయం నీతో చెప్పేసే టైం దగ్గరికి వచ్చేసింది, నీతో చెప్పేస్తాను అనేసి చిన్ని కలలుగంటూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా అంతా జరుగుతూ ఉంటే ఇంకా హాల్లో వచ్చేసేపాటికి శ్రేయ ఫోన్ మాట్లాడుకుంటూ గరాగరా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండే టయానికి మొత్తానికి ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. శ్రేయ కారు చూసి మామయ్య వచ్చినట్టున్నాడు, బావని తీసుకొచ్చినట్టున్నాడు అనేసి గబగబా సరేనే ఉంటాను అనేసి ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఇంకా ఫోన్ పెట్టేసేసి అత్తయ్య మామయ్య వచ్చాడు, బావని తీసుకొని వచ్చాడు అనేసి అనగానే, ఏంటి బావ వచ్చాడా, మ్యాడీ వచ్చాడా అని చెప్పేసి గబగబా గబగబా నాగవల్లి కొడుకు కోసం పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా దేవ కారు దిగి మ్యాడీ కూడా కారు దిగుతాడు కదా, మ్యాడీ అలాగే దేవ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ ఇంటి లోపలికి వస్తే నాగవల్లి అలాగే నిలబడి చూసుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా మధు చెప్పింది కదా మ్యాడీకి ఇంటికి వెళ్ళి గబగబా మీ అమ్మని హగ్ చేసుకొని సారీ చెప్పమని. కాబట్టి ఇంకా ఆ విషయం గురించి మ్యాడీ వెళ్ళి వాళ్ళ అమ్మని గట్టిగా హగ్ చేసుకొని సారీ మమ్మీ అనేసి అనగానే, మ్యాడీ వచ్చేసావా నా కోసం, నేను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, నువ్వు నా కోసం వచ్చేసావా, ఇంకెప్పటికీ వెళ్ళవు కదా అని చెప్పేసి గట్టిగా గుండెల మీద అలా తల వాల్చుకొని మాట్లాడుతూ ఉంటుంది నాగవల్లి మ్యాడీని చూస్తూ. ఇంకా ఈలోపే ఆ కారులో మిగతా శాలతీలు ఉన్నాయి కదా, వరుణును అలాగే వచ్చేసేపటికి లోహిత వాళ్ళిద్దరు కూడా కారు దిగి వాళ్ళ లగేజీ వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారనమాట. ఇంకా మ్యాడీ వచ్చేసాడు అనగానే ఈ వరుణ్ వాళ్ళ అమ్మ వసంత ఇంకా అలాగే నాగవల్లి వాళ్ళ అక్క వీళ్ళందరూ కూడా ఎవరి రూముల్లోంచి వాళ్ళు గబగబా గబగబా హాల్లోకి వస్తారు. వాళ్ళు హాల్లోకి వచ్చేసే టయానికి ఇంకా వరుణు అలాగే లోహిత కూడా వాళ్ళ బ్యాగులు తీసుకొని గుమ్మం దాకా వస్తారా. వచ్చి కుడికాలు లోపల పెట్టి రాబోతున్న తరుణంలో నాగవల్లి, ఆగండి, మీరు లోపలికి రావటానికి వీల్లేదు, అసలు మిమ్మల్ని ఎవడు పిలిచాడు, మీరు ఎందుకు వచ్చారు, మీరు నా ఇంటికి రావటానికే లేదు అని చెప్పేసి నాగవల్లి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి రాబోతున్నటువంటి లోహిత వరుణ్ రాకుండా బయటే ఉండిపోతారు. నాగవల్లి అంటూ ఉంటుంది, మా మర్యాదలన్నీ గోదాట్లో కలిపేసి మీ సంతోషం కోసం మీరు పెళ్ళిళ్ళు చేసుకుని పెద్దవాళ్ళను కాదని వెళ్ళిపోయారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నారు? మీకు అసలు ఈ ఇంట్లోకి ఇంటర్వ్యూ లేదు, అసలు మీరు ఇంట్లో ఉండటానికే లేదు, మీరెవరో మేమెవరో అనేసి ఆ రోజే చెప్పాం కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చారు, కాబట్టి మీరు నా ఇంట్లో అడుగు పెట్టడానికే లేదు, గెట్ లాస్ట్ ఫ్రమ్ here అని చెప్పేసి భారీ భారీ డైలాగులు వదులుతూ ఉంటుంది నాగవల్లి. ఇంకా అప్పుడే వసంతని అంటూ ఉంటుంది, అవును నాకు నా భర్త కన్నా నా కొడుకు కంటే మా అన్న గౌరవమే ఎక్కువ, మా అన్నయ్యని మా వదిన్ని బాధ పెట్టి నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పా చేయకుండా పెళ్లి చేసుకొని ఇంట్లో వాళ్ళందరి మర్యాదలు పోగొట్టి వాళ్ళకి ఎంత బాధను మిగిల్చావు, మా అన్నయ్య ఎంత బాధపడ్డాడు, ఆ బాధ ముందు నువ్వు అసలు నాకు కొడుకువే కాదు, నువ్వు ముందు రావద్దు ఇంటి లోపలికి, ఆ అమ్మాయిని తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి వసంత కూడా చెప్తూ ఉంటే ఇంకా పాపం వరుణు లోహిత అడుగుతూ ఉంటారనమాట, ప్లీజ్ ఆంటీ మమ్మల్ని రానివ్వండి అని చెప్పేసి అంటూ ఉంటే నాగవల్లి చెప్తూ ఉంటుంది, అస్సలు మీకు ఇంట్లో ప్లేసే లేదన్నాను కదా, మీ ఇద్దరు ఇంట్లోకి వచ్చినా సరే మెడపట్టుకొని బయటికి గంటాల్సి వస్తుంది, కాబట్టి ఆ పరిస్థితి తీసుకొచ్చుకోకుండా మీకై మీరే ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి గట్టి గట్టిగా నాగవల్లి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి దేవ, నాగవల్లి నేను చెప్పేది విను అనేసి ఏదో చెప్పబోతూ ఉంటే, లేదు బావా వాళ్ళిద్దరూ ఇంట్లోకి వస్తారు అంటే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంకా చేసేదేమీ లేక లోహిత వరుణ్ ఇంట్లోంచి ఇంకా వెళ్లకుండా ఇంటి లోపలికి బయట నుంచి బయటికి రాబోతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే దేవ అంటూ ఉంటాడు, నాగవల్లి ఒక్కసారి ఆలోచించు, నేను ఏదైనా చేశాను అంటే ముందు జాగ్రత్త కోసమే కదా, నేను ఎప్పుడు తప్పు పని చేయను, తప్పు ఆలోచనలు చేయను కదా, కాబట్టి నా మీద నమ్మకం ఉంచి ఆ లోహితాని వరుణ్ణి ఇంటి లోపలికి రానివ్వటానికి అవకాశం ఇవ్వు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నాగవల్లి అని చెప్పేసి దేవ నాగవల్లికి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటే నాగవల్లి సరే బావా నీ మాట మీద నాకు నమ్మకం ఉంది సరే అని చెప్పేసి మీరు ఇంకా లోపలికి రావచ్చు అన్నట్టుగా సైగ్నల్ వచ్చేస్తుంది. లోహిత వరుణ్ తెగ సంతోషపడిపోతూ ఉంటారు. వెనక్కి వెళ్లాల్సిన వాళ్ళు ముందుకు తిరిగి చక్కగా బ్యాగులు చేర ఓ బ్యాగు పట్టుకొని గడప దాటబోతూ ఉంటే వరుణ్కి తెలియక ఎడం కాలు పెట్టబోతూ ఉంటే లోహిత లేదు వరుణ్ కుడికాలు పెట్టు అని చెప్పేసి ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి హ్యాపీగా వస్తారు. ఆ ఇంట్లో శ్రీయ ఒక్కటి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఆహా మా అన్నయ్య మా వదిన వచ్చేసారు, నేను హ్యాపీగా ఉండొచ్చు అని తెగ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా లోహిత ఓవర్ యాక్షన్ చెయ్యాలి కదా, ఇంటి లోపలికి రాగానే గబగబా గబగబా నాగవల్లి కాళ్ళ మీద పడిపోయి thank you so much aunty, మా పెళ్ళిని అంగీకరించినందుకు, మమ్మల్ని క్షమించి ఇంట్లోకి రానిచ్చినందుకు, నేను నిజంగా చాలా తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి ఆంటీ, ఈసారి ఎప్పుడు మీకు తెలియకుండా ఏ పని కూడా చేయము, మమ్మల్ని క్షమించండి ఆంటీ, మమ్మల్ని క్షమించి ఇంటి లోపలికి రానిచ్చినందుకు ఇంకొకసారి thank you so much aunty అని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే, ఏయ్ నువ్వు ముందు నా కాళ్ళ మీద నుంచి లేగు అని చెప్పేసి గట్టిగా గదుముతుంది నాగవల్లి. అది కాదాంటీ అనేసి లోహిత ఏదో చెప్పబోతూ ఉంటే, నుదుగో చెప్పాను కదా మర్యాదగా నా కాళ్ళ మీద నుంచి లేగు అనగానే లోహిత లెగుస్తుందన్నమాట. లెగిసి, ఆంటీ మీరు మమ్మల్ని ఇంట్లోకి రానిచ్చారన్న సంతోషంలో ఇలా చేశాను ఆంటీ, నిజంగా thank you so much aunty, నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాననేసి ఏదో చెప్పబోతూ ఉంటే, ఇదిగో నేను మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చాను అంటే మిమ్మల్ని ఏదో మీకు ప్రేమను అందించడం కోసము కాదు, మీ పెళ్ళిని నేను అంగీకరించినట్టు కాదు, నోరు మూసుకొని ఉండండి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి, ఇప్పటి నుంచి మీరు నాతో మాట్లాడటానికి లేదు, నేను నీతో మాట్లాడను అని చెప్పేసి నాగవల్లి కోపంగా విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మ్యాడీ ఏం మాట్లాడకుండా అక్కడ జరుగుతున్నటువంటి తంతుని అలాగే చూస్తూ ఉండిపోతాడు. మొత్తానికి ఈరోజు సీరియల్లో ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.